Audio Jungle.
Press మీట్ని నిర్వహించుకోవడం అనేది జరిగింది. ముఖ్యంగా బీజేపీ మతోన్మాద ఫాసిస్ట్ మోడీ ప్రభుత్వం పది సంవత్సరాల కాల వ్యవధిలో దేశాన్ని ఆర్థిక సంక్షోభంలోకి నెట్టివేసినటువంటిది. ఈరోజు దాని మిత్రపక్షాలు, అదేవిధంగా బీజేపీ నాలుగు వందల సీట్లతోటి మళ్ళీ అధికారాన్ని మాకు ఇవ్వండి, ఈ దేశాన్ని గొప్పగా అభివృద్ధి చేస్తామని చెప్పి మోడీ చిలక పలుకులు పలుకుతున్నటువంటిది. ఈరోజు దేశం మొత్తం కూడా మత కలహాలతోటి, విద్వేషాలతోటి, ప్రాంతీయ తత్వాలతోటి అనేక రకాలుగా కులాలు మతాలని అనేక రకాలుగా పులిమి మరి ఇలా రామ మందిరం పేరుతోటి, రాముడు జన్మం పేరుతోటి దేశంలో ఇలా మత కలహాలు సృష్టిస్తున్నటువంటి మోడీ ప్రభుత్వం నాలుగు వందల సీట్లు మళ్ళీ వస్తే రాజ్యాంగాన్ని మారుస్తా అని చెప్పి బహిరంగంగా ప్రకటన చేశారు. దీని వెనుక ఆ రాజకీయ పార్టీలతో పాటు దానికి అనుబంధం అనుసంధానమైనటువంటి మరి ఎస్కేఎం పిలుపులో భాగంగానే ఈ రోజు ఇక్కడ భద్రాద్రిలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. దేశంలో నరేంద్ర మోడీ రైతుల పట్ల అనుచితంగా వ్యవహరిస్తూ మూడు వ్యవసాయ నల్ల చట్టాలను తీసుకొచ్చి పదమూడు నెలల కాల వ్యవధిలో పోరాటం చేసి సువర్ణ అక్షరాలతో లిఖించదగినటువంటి రైతాంగం తిరుగులేనటువంటి నాలుగు నియంత్రణలు చెప్పి దేశంలో పరిపాలన చేస్తున్న మోడీకి కర్రుగాల్చి కీలు మీద వాత పెట్టినట్టుగా ఏడు వందల యాభై మంది రైతుల బలిదానాలతోటి, త్యాగాలతోటి నిర్వహించినటువంటి మోడీని వెనకకు కొట్టి పార్లమెంట్లో చేసిన చట్టాలను సైతం వెనక కొట్టేటటువంటి రైతాంగం పెద్ద ఎత్తున పోరాటం చేసినటువంటి చరిత్ర మనకు తెలిసినటువంటిది. అదేవిధంగా నలభై నాలుగు కార్మిక చట్టాలని నాలుగు లేబర్ కోడ్లుగా నిర్మించి మరి కార్మికులకి మళ్ళీ నలభై పన్నెండు గంటల ఇరవై గంటల పని విధానం తీసుకొచ్చేటువంటి ఆనాడు బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి పని విధానం తీసుకొచ్చేటువంటి కుట్రలో భాగంగా కార్మిక చట్టాలను తీసుకొచ్చే విధంగా మోడీ చేసిన ప్రయత్నాలు చూశాం. అందుకనే ఇప్పుడు ఏదైతే భారతదేశం ఎదిగిపోతుందో చెప్తుందో, భారతదేశంలో ఉన్నటువంటి సకల సంపదలు మరి కార్పొరేట్ సంస్థలైనటువంటి నరేంద్ర మోడీ ఇలా ఆదాని అంబానీకి బానిసలు చేస్తూ, ఊడిగం చేస్తూ వాళ్ళకి ఒక రకంగా ఇలా కార్పొరేట్లకి ఏజెంట్గా వ్యవహరిస్తున్నటువంటి దేశాన్ని తెగనమ్ముతున్నటువంటి ఉంది. దేశంలో ఉన్నటువంటి మొత్తం కూడా ఇలా తలకు రాసే నూనె కానించి తాలింపు పెట్టే సౌలు వరకు ఇలా ఆకాశాన్ని అంటున్న ధరలున్నాయి. దానికి తగ్గ శ్రమకు తగ్గ ప్రతిఫలం లేకుండా ఉన్నటువంటి ఉంది. ఇలా ధరలకు నియంత్రణ లేకుంటున్నటువంటి ఉంది. ఇలా పెద్ద పెద్ద బడా పెట్టుబడిదారులు కార్పొరేట్ సంస్థలు అవుతున్నాయో వాటికి రాయితీలు ఇస్తున్నటువంటి.
లక్షల కోట్ల రూపాయలు రాయితీలు ఇస్తూ వాళ్ళకి అలా రక్షణగా ఉన్నటువంటి ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తే అత్యంత క్రూరమైనటువంటి చట్టాలను, యుఏపీఏ ఊపాలాంటి చట్టాలని తీసుకొచ్చి క్రూరమైనటువంటి నిర్బంధాన్ని ఇలా కవులు, రచయితలు, ప్రజా కళాకారులు, జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా కేసులు పెట్టడం, పెట్టేదాకా ఎక్కడిపోకుండా ఇలా వాళ్ళ మీద కూడా తీవ్ర నిర్బంధాలు తీసుకొస్తున్నటువంటి ఇలా మనం చూసాం. రెండు సార్లు లేనటువంటి సాయిబాబా లాంటి వాళ్ళని, ఎనభై సంవత్సరాలు దాటినటువంటి వల్లభరావు లాంటి వాళ్ళని మనం చూసాం. అట్లనే రామస్వామి లాంటి వాళ్ళని జైల్లోనే ఖననం చేసినటువంటి పరిస్థితి చూసాం. అందుకనే విప్లవకారులు, ప్రజాస్వామికవాదులు, లౌకికవాదులు ఎవరైతే ఉన్నారో వారి మీద గొంతు కొట్టుతున్నటువంటిది ఉంది. ప్రజాస్వామ్యంలో నిర్బంధం ఉన్నటువంటిది ఉంది. ఇవాళ మతం పేరుతో ఇవాళ ఏదైతే సృష్టిస్తున్న మరణ హోమం ఏదైతే ఉందో, బీజేపీ మరణ హోమం ఇవాళ మత కలహాలంలో దేశం మొత్తం కూడా ఆర్థిక సంక్షోభం కొట్టకపోతున్నటువంటిది ఉంది. అందుకనే ఇవాళ మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఎన్నికలలో ఏదైతే ఉందో ఎన్డీఏ దాని మిత్రపక్షాలని బహుకంగా ఓడించాలని ఈ సందర్భంగా ఎస్కేఎం పిలుపులో భాగంగా అఖిల భారత రైతు కూలీ సంఘం కూడా దాంట్లో పాల్గొని ఇలా మోడీ ప్రభుత్వాన్ని ఎడకొట్టే దాంట్లో తను తీసుకొస్తున్నటువంటి ఆర్థిక సంస్కరణ విధానాలని ప్రతిఘటించి ప్రజలు ఎడక కొట్టాలని సందర్భంగా మనం ఏఐకేఎంఎస్ తరఫున మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
Audio Jungle.